పదవ తరగతి గణితం బహుపదులు, పేజ్ నెంబర్ ఫిఫ్టీ, అభ్యాసం three point one, question number two. కింది ప్రవచనాలలో ఏవి సత్యం, ఏవి అసత్యం, కారణాలు తెలపండి. ఒకటో చూద్దాం. Root two into x x to the power of two minus three x plus one అనే బహుపది బహుపది పరిమాణం రూట్ టూ. ఇక్కడ మనం చూసినట్లయితే దీని యొక్క పరిమాణం రెండు, అంటే ఎక్స్ యొక్క హైయెస్ట్ ఘాతం ఘాతాంకం ఏదైతే ఉంటుందో దాన్ని మనం పరిమాణం అంటాం. ఈ రూట్ టూ అనేది గుణకం కాబట్టి ఇది ఈ స్టేట్మెంట్ అనేది అసత్యం. రెండో చూద్దాం. P of x three x cube minus four x square plus five x plus seven అనే బహుపదిలో బహుపదిలో ఎక్స్ స్క్వేర్ యొక్క గుణకం రెండు, ఎక్స్ స్క్వేర్ యొక్క గుణకము రెండు. ఇక్కడ ఎక్స్ స్క్వేర్ పదం ఏముంది? ఇది మైనస్ నాలుగు ఎక్స్ స్క్వేర్ అనేది ఈ పదంలో గుణకం ఏంటిది? మైనస్ నాలుగు, కాబట్టి ఇది అసత్యం అన్నమాట. ఇది కూడా అసత్యమే. మూడో చూద్దాం. స్థిర పదం యొక్క పరిమాణం సున్నా.
ఇక్కడ స్థిర పదం అంటే ఎక్స్ యొక్క గుణకం జీరో అయినప్పుడు దాన్ని స్థిర పదం అంటాం కాబట్టి దాని యొక్క పరిమాణం సున్నా. ఇది సత్యం. తర్వాత నాలుగో చూద్దాం. One by x square minus five x plus six అనేది ఒక వర్గ బహుపది. వర్గ వర్గ బహుపది యొక్క ఘాతాంకం రెండు ఉండాలి, కానీ దీనికి హారంలో ఉంది కాబట్టి దీని యొక్క ఘాతాంకం ఈ బహుపది రెండు లేదు కాబట్టి ఇది వర్గ బహుపది కాదు, కాబట్టి ఇది అసత్యం. ఒక బహుపది పరిమాణము దానిలో పదాల సంఖ్య సంఖ్య కన్నా ఒకటి ఎక్కువ. ఇక్కడ చూడండి, బహుపది అనేది ఇప్పుడు సపో పరిమాణం అనేది సపోజ్ ఒక ఉదాహరణ చూద్దాం. ఇక్కడ x to the power of six minus seven అనుకుందాం. ఈ బహుపది యొక్క పరిమాణం ఎంత ఉంది? ఆరు. అయితే ఇందులో పదాలు ఎన్ని ఉన్నాయి? రెండు ఉన్నాయి. అంటే దీని ఇప్పుడు మనకి ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం పదాల సంఖ్య కన్నా ఒకటి ఎక్కువ అంటే ఇందులో రెండు పదాలు ఉన్నాయి, రెండు కంటే ఒకటి మూడు, కానీ దీని యొక్క పరిమాణం ఆరు. కాబట్టి ఈ పరిమాణానికి తర్వాత పదాల సంఖ్యకు ఎలాంటి సంబంధం లేదు, కాబట్టి ఇది అసత్యం. Thank you for watching. Please subscribe my channel.